హాయ్ హలో అందరికీ నమస్తే అంటే అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వచ్చేసి ప్రతి ఇంట్లో మనందరికీ కూడా ఉపయోగపడేటువంటి వస్తువు అండి ఇది. ఇప్పుడు మనకి అపార్ట్మెంట్లో కొన్ని కొన్ని ఇళ్ళల్లో అయితే మనకి పొయ్యి ఆప్షన్ ఉండదు కదా. ఈ పొయ్యి ఆప్షన్ లేనప్పుడు ఇట్లా పొయ్యి కొని రెడీమేడ్గా దొరుకుతుంది మంచిగా. చూడండి, ఇప్పుడు ఇది మనకి స్టీల్ సామాన్ షాపుల్లో అయితే దొరుకుతుంది, బాగా యూజ్ అవుతుంది. మనకి ఇళ్ళల్లో ఎక్కడైనా పెట్టుకొని వాడుకోవచ్చు. చూడండి, ఇట్లా పాత్రలు అయితే ఇలా పెట్టేసుకోవచ్చు. అదే కొంచెం పెద్ద పాత్రలు అలాగే దోశ ప్యాన్లు అలాంటివి అయితే కనుక ఇక్కడ మీద పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ ఈ మీద ఉంది కదా, ఈ మీద పెట్టుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు. చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మన మన పని అంతా అయిపోయాక ఇది అంతా క్లీన్ చేసుకొని కూడా లోపల పెట్టేసుకోవచ్చు. ఇది ప్రతి ఇంట్లోనూ ఉపయోగపడుతుంది. అలాగే మనకి కట్టెల పొయ్యి ఆప్షన్ లేదు కాబట్టి మనం ఇది యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్టెల పొయ్యి మీద చేసుకోవాలి అనే ఆలోచన ఉన్నప్పుడు ఇలాంటి పొయ్యి ఒకటి కొని పెట్టుకుంటే కనుక బాగా ఉపయోగపడుతుంది. అందరికి ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. అందరూ ట్రై చేయండి. స్టీల్ సామాన్ షాపుల్లో ఖచ్చితంగా దొరుకుతుంది ఇది. సిక్స్ ఫిఫ్టీ సెవెన్ హండ్రెడ్ వరకు పడుతుంది రేట్ వచ్చి. వీడియో చూసినందుకు thank you, thank you for watching.